నేంది అదరస్ తోటి ఏ రా బాబు వాళ్ళ వదిలించుకోవాలని చచ్చిపోతున్నాను ఇంతమంది అమ్మాయిలు ఎనకపడి లవ్ యు లవ్ యు అంటుందారంటే రాసిపెట్టునలమ్మ రే రేవంటే నాలుగు రోజులు రాసుకురు పూసుకుని తిరిగి క్రీమ్ కాల్రా మనసులోంచి వచ్చే మధురమైన అనుభూతి అబడియా అడడడడడ ఎందుకు తెలియదే ఈ ఐటెము నాకు తెలియం ఓహో హాయ్

జీన్స్ బాగుంది ఏంటి ఇంత పెద్ద నిన్ను సేవ్ చేయడానికి గురు చూసా ఒక్క డైవర్ చెప్పగా సైలెంట్ గా ఇక మీద ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే నేను ఉన్నాను కదా సాల్వ్ చేయడానికి ఇక ఏ అమ్మాయి దగ్గర నుంచి నీకు ఫోన్ రాదు ఏ అమ్మాయి నేను డిస్టర్బ్ చేయదు డోంట్ వరీ బీ హ్యాపీ కవి ఖుషి కవి గమ్ హలో హలో కెన్ ఐ మీట్ మిస్టర్ రాఘవా ప్లీజ్ వన్ సెకండ్ యా హలో సంబటి కేంప్ అయ్యే సార్ సార్ పంపించండి ఓకే సార్ సార్ థ్యాంక్ యూ ఇట్స్ ఓకే నేమ్ నైస్ చిన్న ప్రాబ్లం వచ్చింది మీరు ట్రీట్ చేయాలి ఏం చేయాలి చెప్పండి కంటి కింద మచ్చలు వచ్చి చాలా ఇబ్బంది పెడుతున్నాయి ఇంత ఫేస్ మీద ఈ స్పాట్ లో ఉండకూడదే అదేనండి నా బాధ ఉన్నాయండి లేదండి ఈ మధ్యనే వచ్చాయి మధ్యలో వచ్చిన మధ్యలోనే పోతలేండి ఫిఫ్టీన్ డేస్ నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకోండి ఫిఫ్టీన్ డేస్ లో క్యూర్ అవుతుందండి డోంట్ వరీ బీ హ్యాపీ ఓకే ఓకే తీసుకోండి అండి ఇప్పుడు చూడండి మీ ఫేస్ ఎంత అందంగా ఉందో ఇదంతా మీ చలవే నేను మీతో పర్సనల్ గా మాట్లాడాలి పర్సనల్గానా రెండు నిమిషాలు వెయిట్ చేయండి కాఫీ డేకి వెళ్ళి మాట్లాడుకుందామా మీ ఇష్టం అయితే వెంటనే రెడీ వచ్చేస్తా హాయ్ హౌ ఆర్ యు గ్రేట్ యు యు ఆర్ గుడ్ ఆ మీరు మా రాగతో పర్సనల్ గా ఏమంటారు ఆ పర్సనల్ గా ఏమంటారు చెప్పనగా పర్సనల్ అని పర్సనల్ గానే చెప్పాలి ఆ ఆ పర్సనల్ అంటే నేను చెప్పనా మీరు మా రాగని ప్రేమిస్తున్నారు ఆ కదా ఎందుకండి ఆడి జీవితం తో ఆడుకుంటారు ప్రేమించడం తప్ప ఆ ప్రేమించడం తప్పలేదండి కానీ పెళ్ళైన వాడిని ప్రేమించడం అంటే బాబు పెళ్ళైందా ఆ ఒకసారి అయింది అమ్మయ్యా ఇది కూడా సక్సెస్ ఇక ఎవడ పనాడు చేసుకోవచ్చు మన పని మనం చేసుకుందాం పర్సనల్గా మాట్లాడాలని చెప్పి వెళ్ళిపోయింది ఏంటి ఎప్పుడు చెంగు చెంగున గంతులు వేస్తుండే దానివి అలా డల్గా గా ఉన్నావేంటి జీవితంలో మొదటిసారిగా చాలా మిస్ అయిన ఫీలింగ్ వచ్చింది డాడీ ఏమిటి అప్పుడే లైఫ్ గురించి మాట్లాడుతున్నావు ఏం మిస్ అయ్యావు ఒక మంచి వ్యక్తికి మిస్సెస్ అయ్యే ఛాన్స్ మిస్ అయ్యాను డాడీ ఓహో లవ్ ట్రాక్ చూడమ్మా ఆ కుర్రవాడు ఎవరైనా గాని నిన్ను కాదనుకుని చాలా పెద్ద తప్పు చేశాడు తప్పు నాదే డాడీ ఆయనకు ఆల్రెడీ పెళ్ళయిందట ముందే పెళ్లి చేసుకుని అతనే నిన్ను మిస్ చేసుకున్నాడమ్మా అలా మిస్ కాకూడదని నేను చాలా కాలం వెయిట్ చేసి మీ నాన్నని పెళ్లి చేసుకున్నాను ఐఎమ్ సో లక్కీ చెప్పరామండి నవ్వుతూ మిస్ ఇదిగోండి వస్తా దాదా నీకిష్టమని ఉప్మా పెసరట్టు చేశాను హాయ్ వాట్ ఏ ప్రెజెంట్ సర్ప్రైజ్ హలో ఎలా ఉన్నారు ఫైన్ మీరు నాట్ సో ఫైన్ ఎందుకని లేకపోతే ఏంటండి నాతో పర్సనల్ గా మాట్లాడాలని చెప్పి మీరు అలా వెళ్ళిపోయారు అది రండి అలా పైకి వెళ్ళి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం రండి ఓకే చేశానా అబ్బే లేదండి మిస్ అయిన వాళ్ళు గుర్తుచేశారు ఎవరండి నా లైఫ్ లో ఫస్ట్ టైం డిసప్పాయింట్ అయ్యాను నేను ఏమొన్ హెల్ప్ చేయగలనా ఇంకా మీరు కూడా ఏం చేయలేరు అంతగా చెయ్య జారిపోయిందండి అవునండి అయ్యయ్యో అంతగా చెయ్య జారిపోయిన వాటి గురించి అంతగా బాధపడటం వేస్ట్ అండి అనవసరమైన ఎప్పటికప్పుడు మర్చిపోతూ మనసును ప్రశాంతంగా ఉంచుకోవటం ట్రీట్మెంట్ లో ఒక భాగం అండి అప్పుడే మీ ఫేస్లో గ్లో పెరుగుతుంది గ్లామర్ పెరుగుతుంది హ్యాపీగా ఉండగలుగుతారు ఇప్పుడు మనసులో ఉన్నవన్నీ తీసేయండి ఏది ఒకసారి నవ్వండి అరే రేరే చూడండి ఎంత గ్లామర్ పెరిగిపోయిందో అందుకే మీరు నాకు బాగా నచ్చేశారు నేను ఏదో పర్సనల్గా మాట్లాడుతున్నారు నేను మిమ్మల్ని చాలా ప్రేమించేశాను కానీ మీకు పెళ్ళైన విషయం తెలిసాక బాధపడ్డాను చెప్పాడు మీరు చాలా గ్రేట్ అండి పెళ్ళైనా కాలేదని అబద్ధం చెప్పి అమ్మాయిలను బుట్టలో వేసుకునే ఈ కాలంలో ముందు జాగ్రత్తగా మీ అసిస్టెంట్ కన్నీ చెప్పి మీ నిజాయితీని నిరూపించుకున్నారు నిన్నటిదాకా మీ మీద ప్రేమే ఉండేది ఇప్పుడు ఇంకా గౌరవం కూడా పెరిగింది మీకు పెళ్ళైందన్న విషయం నిజం కాకపోతే ఎంతో బాగుండేదని చాలా సార్లు ఫీల్ అయ్యాను ప్లీజ్ నన్ను నవ్వించడం కోసం ఇది అబద్ధం అని చెప్పకండి Oh, uh, yep. Excuse me, gentlemen. Bill, please. Oh, sorry. <laughs> uh. oh. thank you, sir. Sir, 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 sir. This is not working, sir. Oh, sorry. Oh, you have change, sir. <laughs> no tips, please. No, no change. <laughs> uh, okay. <Sorry>. Oh, God. <laughs> వన్ సెకండ్ సెకండ్ సార్ క్రెడిట్ కార్డు విస్టింగ్ కార్డు మాకు తిరిగి కదా రాజు ఇట్ మే మేక్ ఫాస్ట్ కమ్ నో ప్లీజ్ ఎవరి డబ్బులు మాకు అక్కర్లేదు మా డబ్బులు మాకు ఇష్టంచారు వస్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు ఎంతో మంది చూస్తుంటారు ఐ థింక్ యూ వెరీ హరీ నో ప్రాబ్లమ్ మా సిగ్నించర్ ప్లీజ్ Pen? You have pen, sir? Hey, pen this right. Please, be here like a gentleman. Don't say like that. Raju, get it pen ma. He will come with 10 minutes, okay? No problem. Uh. Please. Come, come, come. Very good, man. Oh, nice signature, sir. Thank you, sir. We love you. Visit again. Thank you very much. Hey, you! Oh, yeah. oh, మీరు ప్రేమిస్తున్న విషయం తెలియక అందరికి చెప్పినట్టు అమ్మాయి కూడా చెప్పేశాను లేట్ ఎంట్రీనా మీకేమునే బోలని వ్యాపారం ఉన్నాయి దాంట్లో ఇది ఒకటి వస్తుంటారు ఇలా వెళ్ళిపోతుంటారు కానీ ఎంట్రీ మాత్రం కరెక్ట్ ఎంట్రీ అండి నేను ఎప్పుడొస్తే ఏముందిరా మా రాఘవ్ ఉన్నాడు కదా ఇంత ఇచ్చి ఇది పెట్టించాను ఇంత చేశాడు ఏంటి మా నాడు మూడోట్లో ఉన్నాడు మా నాడు అంటే అమ్మాయిలు పడుతున్నారు పెద్ద ప్రాబ్లం అయిపోయిందని ఒక చిన్న అబద్ధం ఆడాను పెళ్లి అయిపోయింది దాంతో వాళ్ళు ఎంట పడ్డం మానేశాడు మంచిదేగా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది ఇప్పుడు కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయిందండి ఏంటది నేను అమ్మాయిని ప్రేమించాను ఇంకా మంచిది ఇందులో ప్రాబ్లమే ఉంది కానీ అమ్మాయి కూడా నాకు ఆల్రెడీ పెళ్లి అయిపోయిందని చెప్పాడు ఇది ప్రాబ్లమే కానీ దానికి ఎంత ఫీల్ అవ్వాల్సిన అవసరమే ఏమి దానికి అంత ఎంత ఏముందండి ఎవడెంత ఏడిస్తే అంత ఎవరు క్షమైన వాడిది నువ్వు నోర్మయ్ ఐసి రాఘవ నువ్వు నువ్వెప్పుడు కస్టమర్స్ తో చెప్తుంటావే డోంట్ వరీ బీ హ్యాపీ అని ఆ పని నువ్వు చేయి నేను ఉన్నాను ఏం చేస్తావు అమ్మాయి దగ్గరికి వెళ్ళి నాకు ఇంకా పెళ్లి కాలేదని చెప్తావా చెబుతావు చెప్పినా నమ్మదు ఒకవేళ నమ్మినా నా మీద ఇంప్రెషన్ కూడా పడైపోతుంది పోనీ తప్పునే చేశాను కాబట్టి అమ్మాయి కాళ్ళ మీద పడి అమ్మాయి చూసాను అది మరీ రివర్స్ అయిపోతుంది ఓహో సర్లే నా తంట నేను పడతాను నువ్వు అలా డిప్రెస్ అయిపోకరా నీ ప్రాబ్లం సాల్వ్ చేసే బాధ్యత నాది నువ్వు నార్మల్ అయిపో సార్ కస్టమర్ ఇస్ బయట వాడి ప్రేమను సక్సెస్ చేస్తానని ఒప్పుకున్నాను కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి చూ మీరు గుడికి వస్తారా ప్రతి శుక్రవారం వస్తాను నేనైతే రోజు వస్తుంటాను నేను ఎప్పుడు చూడలేదే నేను గుడ్లోకి రానండి ఆ మెట్ల మీద కూర్చోని దండం పెట్టుకుని వెళ్ళిపోతుంటాను ఎందుకు కష్టాలు పెడుతున్నాడా నాకు పెడుతున్నాం మన రాగా ఉన్నాడు కదండి అవును అతను ఆయనక ఏమైంది పెళ్ళయింది కదండి అదే అతను బెడ్ల అందరినీ హ్యాపీ అనేవాడు అతని లైఫ్ లో హ్యాపీ లేకుండా పోయింది అంటే అసలు మ్యాటర్ మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను వాళ్ళ రాగ వైఫ్ ఉంది కదండి పెద్ద కాట కకడియా అండి కాట కకడియా అంటే సాడిస్ట్ పెద్ద గయాలి హోప్లెస్ అవునా ఆ మామూలు గయాలి కదండి బాబు మనిషి నిలువ కాల్చుకొని తినేస్తుంది కూర్చుంటే తప్పు నుంచి ఉంటే తప్పు ఎందుకులేండి ఇన్ని కష్టాలు ఇండియన్స్ కి ఎవరికి రాకూడదు ఏంటి అల్లి నువ్వు అనేది అంత కష్టపెడుతున్నా ఎంత కష్టపెట్టినా పర్వాలేదండి గుడి చెప్పకూడదు అయినా చెప్తున్నాను క్షమించవామి ఒక దానం విషయం చెప్పరా రోజు బారికెళ్ళి వితౌట్ వాటర్ ఫుల్ బాటిల్ కొట్టేస్తుందండి మందు కొడుతుందా మందు కొడితే పర్వాలేదండి మంత్ కొట్టి ఇంటికొచ్చి గుండె కొడుతుందండి బాబు నిజమా రామేశ్వరం కొట్టడం కొడుతుందా మరి ఆయన ఎలా భరిస్తున్నారు కట్టుకున్న పెళ్ళం కదండి అప్పటికే ఆడికి చా చా చెప్పి చూసానండి ఒరే వదిలిలేరా గిఫ్ హార్డ్ డైవర్స్ అని చెప్పానండి కరెక్ట్ పెళ్లి ఆ వాడు మాట వినండి ఒకసారి డైవర్స్ ఇచ్చిన అండి మళ్ళీ ఎవరు పెళ్లి చేసుకోరేమో అని మావాడు పోయి అదేంటి ఆయన మళ్ళీ పెళ్లి చేసుకోవాలి కానీ ఏ అయినా సిద్ధపడుతుంది చూసారా మా గురించి మీరు ఎంత బాగా చూస్తున్నారు ఎవరిదాకా ఎందుకండి మీరు మావాడిని పెళ్లి చేసుకోండి జస్ట్ చెప్తాను అంతే అన్నమాట మా మీరు ప్రేమిస్తున్నారు నాకు తెలిసి మా వాడికి మీరంటే బాగా ఇష్టం తెలియకుండా ప్రేమిస్తూ ఉండొచ్చేమో ఇంకెందుకు ఆలస్యం రండి గుండెల్లో అంత మంట పెట్టుకుని కూల్గా ఎలా ఉండగలుగుతున్నారు నాకేమైంది ఇంకేం కావాలండి ఏ మగాడైనా కష్టపడేది తన పెళ్ళం బిడ్డల కోసమే అలాంటిది ఇంట్లోనే నరకం చూపించే పెళ్ళం ఉంటే ఎవరికైనా ఏం సుఖం ఉంటుంది చెప్పాడు వదిలేయండి మాయా మీ ఆవిడ ఆవిడ పటాస్కర్ మాయనా మాయా మాయా మీ ఆవిడ కదా మీ ఇలాంటి ఉత్తముడికి భారీగా ఉండే అర్హత ఆ రాక్షసుకి లేదు మీరు వెంటనే డైవర్స్ ఇచ్చేయండి చూసారా మీ మంచి కోరే వాళ్ళు చెప్తారు మరి ఇంతగా ప్రేమించి మీ ప్రేమను రిసీవ్ చేసుకోలేకపోవడం ఆ గయ్యాలి బ్యాడ్ లక్ అవునండి మీ గురించి రోజుకో విషయం తెలిసే కొద్ది మీ మీద ఎఫెక్షన్ పెరిగిపోతున్నాయి ఐ లవ్ యూ అండి ఆ అమ్మాయి ముద్దు పెట్టింది ఈ చేతికేగా కంగ్రాట్స్ ఏం కంగ్రాట్స్ లే ఈ ఎలా నోటికొచ్చిందల్లా కూసి పేకం దాకా ముంచేశాడు కూసింది వాడే అయినా నేనేగా అనుకున్నాను మహానుభావా ఈ ఐటమ్ నీదేనని రాఘవా మేమేం చేసినా నీ మంచి కోసమే కదరా మంచే కరెక్టే ఆ పిల్ల నాతో కలిసినప్పుడల్లా నా మీద ప్రేమ గౌరవం ఆప్యాయిత అంత ఎత్తుకు పెరిగిపోయిందని తెగ బెండప్పిచ్చేస్తుంది ఈ ఐటెం గురించి తెలిసిందనుకో అక్కడి నుంచి కింద పడి పేలిపోతుంది పిచ్చాడా పేరుపోదరా పెళ్ళైపోతుంది అయిపోతుంది ఒక్కసారి పెళ్ళైపోయిందనుకో మిగతావన్నీ ఆటోమేటిక్గా అవే సర్దుకుంటాయి నువ్వు చెప్పే రూట్ చూస్తుంటే నాకు పెళ్ళేదట్టు ఏం కనపట్టలేదు సరే ఇవన్నీ వదిలేద్దాం ఆ అమ్మాయి నీతో ఏమంది ఐ లవ్ యూ అన్న ఐ లవ్ అంది కదా అంటే నీ నోట్లో పందారు పోసినట్టే కదా పిచ్చోడా ఆడది ఒకసారి ప్రేమించింది అంటే